వరద బాధితుల కోసం.
వరద బాధితుల కోసం అన్న ఈరోజు మా ఎమ్మెల్యే గారు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. పార్థసారథి అన్న గారు అన్నకి ఈరోజు వాళ్ళతో పాటు నేను కూడా 50,000 రూపాయలు ఇవ్వడం జరిగింది అన్న.
మంచిదమ్మా, మీరు ఆదోనిలో ఒక మానవ దృక్పథంతో మీరు ఎదుగుతున్న మిమ్మల్ని చూసి మా భగవంతు ఆశలు మీ ఆశీర్వాదం మా మీద ఉండాల.
అంతా మీ ఆశీర్వాదం అన్న. అందరూ
కనీసం మిమ్మల్ని ఇన్స్పైర్ అయినా కానీ కొంతమంది, అంటే చాలా మంది బడాబాబులు ఉన్నారు, వాళ్ళు కూడా వాళ్ళతో సాయం చేస్తే బాగుంటుంది.
రోజు మేము అప్పుడే అన్నాం, ఒక ఉన్నత స్థాని పార్టీలో కావాలని. మీ ద్వారా అతన, మీ ముఖాంత ద్వారంగా మీ సహాయానికి అతన వాళ్ళు మిమ్మల్ని గుర్తించి
త్వరలో చైర్మన్ అవబోతున్నారని వినికిడి.
కంగ్రాచులేషన్ అడ్వాన్స్.
అది అడ్వాన్స్. అది
అందరు బాగుండాలన్నా, అందులో నేను ఉండాలా, అందరు బాగుండాలా, అందులో నేను ఉండాలన్నా
అది గుడ్ మార్నింగ్.
కదా.
రైట్, చలో అది షురు గారు, షురు సార్. ఏ రెడీ ఉన్నారు సార్ ఆడ? రైట్,
మైక్లో అంటే చెప్పండి
వరద బాధితుల సహాయార్థము ఆధునిక శాసనసభ్యులు పార్థసారథి గారు సహాయ నిధి సేకరణ కోసము ఆధునిక పురవీధుల్లో
బాగానే వేయండి సార్, మీరు బాగానే తీసుకుని వేయండి.
విజయవాడ వరద బాధితుల సహాయార్థము ఆధునిక శాసనసభ్యులు వరద బాధితుల కోసము నిధి సేకరణ కార్యక్రమాన్ని పట్టణ పురవీధుల్లో చేస్తున్నారు కాబట్టి వ్యాపారస్తులు కూడా వరద బాధితుల సహాయానికి తమ వంతుగా సహకరించవలసిందిగా విన్నపిస్తున్నాము.
ఆయన ఓన్
వరద బాధితుల కోసము కేటాయించడం జరిగింది. అదేవిధంగా భారతీయ జనతా పార్టీ నాయకులు విఠ రమేష్ గారు కూడా 50 లక్షల రూపాయలు విరాళంగా ప్రకటించడం జరిగింది. అదేవిధంగా చెన్నబసప్ప గారు 25,000 రూపాయలను నిధులను ప్రకటించడం జరిగింది. అదేవిధంగా మల్లికావ గారు కూడా 50,000 రూపాయలను ప్రకటించడం జరిగింది.
మీ చేతులతో మీ చేతుల నుంచి
సహాయార్థము స్థానిక ఎమ్మెల్యే గారు పార్థసారథి గారు నిధి సేకరణ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు.
వరద బాధితుల సహాయార్థము స్థానిక ఎమ్మెల్యే డాక్టర్ పార్థసారథి గారు జోలి పెట్టి వరద బాధితుల కోసము తమ వంతుగా వ్యాపారస్తులందరూ కూడా నిధి సేకరణ కోసం సహకరించవలసిందిగా కోరుతున్నాం.
రైట్. ఇయన్న మీరు కూడా. రైట్ రైట్ రైట్, చాలు.
విజయవాడ వరద బాధితుల సహాయ నిధి ఈరోజు గౌరవ ఎమ్మెల్యే మన డాక్టర్ పార్థసారథి గారు నెల జీతాన్ని వరద బాధితులు కేటాయించడం జరిగింది.
అన్నా
ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం.
సార్. అవ్వ అవ్వ.
చేయాలని చెప్పి కోరుతున్నాము. విజయవాడలో
గారు ఈరోజు విరహాలము ఆదోని ప్రజలతో సొంతంగా ఆయనే వచ్చి ఇక్కడ ఉండే షాపులకైతేనేమి, ఇక్కడ రోడ్డు మీద పోయిన వాహనాలు ప్రజలైతేనేమి, ప్రతి ఒక్కరికి వాళ్ళ మనస్ఫూర్తిగా అక్కడ చాలా నష్టం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరు మనం కూడా మానవత్వం చాటుకోవాలని చెప్పేసి ఈరోజు మన పార్థసారథి ఎమ్మెల్యే గారు ఈరోజు విరహాలం ఎత్తేదానికి వచ్చినాడు. అందులో మేము సహాయంగా ఈరోజు
మీ వంతుగా ఏమి ఇస్తున్నారు?
మా వంతుగా ఈరోజు 50,000 రూపాయలు ఇవ్వడం జరిగింది.
మీ పేరు?
నా పేరు ఎం మల్లిక, బీజేపీ నాయకుడు.
Right right okay.
हाँ, जल्दी आ रहा है, देख, कहता कि देख।
సార్, సార్, కొద్దిగా స్లో. కొంచెం వెనకాల sir, sir, one second sir, one second.
हाँ सर, हाँ सर, ले सर, ले सर। तू कहाँ बोले वहाँ दे दूँ। వరద బాధితులు अच्छा दे भाई। शुक्रिया।
వెనకాల, వెనకాల sir. Sir, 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 one second.
ఈరోజు రాష్ట్రంలో జరిగినటువంటి విపత్తును దృష్టిలో పెట్టుకొని సుమారుగా నష్టపోయినటువంటి 5 లక్షల మంది తెలుగు వాళ్ళు విజయవాడ, గుంటూరు ప్రాంతాల్లో ఇబ్బంది పడతా ఉన్నారు. కానీ ఇళ్ళు లేక, ఉపాధి కోల్పోయి, కనీసం తినడానికి తిండి లేక, మంచినీళ్ళు లేక ఇబ్బంది పడుతున్న వాళ్ళకందరికీ కూడా మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు ప్రతి వీధికి వెళ్ళి, ప్రతి దగ్గరికి వెళ్ళి జోలె పట్టి సాయం చేయమని, సాటి తెలుగు వాడిని ఆదరించమని, సాయం చేయమని కోరుతా ఉన్నాను. ఆదోని ప్రజలు పెద్ద మనసుతో సాయం చేసి తెలుగు వాళ్ళని ఆదుకుంటారని కోరుకుంటాను.
సహాయం అందివ్వాల్సిందిగా కోరుతున్నాం.
वो विजयवाड़ा में వరద బాధితులకు तुम्हारे तरफ से।
వరద బాధితుల చందా కోసం మన దగ్గరికి, మన ఛానల్కి వస్తున్నారు ఎమ్మెల్యే గారు. వరద బాధితుల సహాయార్థం ఎమ్మెల్యే గారు మీ దగ్గరకు
రైట్. thanks.
మీ దగ్గరకు వస్తున్నారు. మీకు తోచిన సహాయం చేయవలసిందిగా కోరుతున్నాము.
इरफान भाई दो।
బాధితుల సహాయార్థం ఎమ్మెల్యే గారు మీ దగ్గర.
आइसक्रीम भाई, आओ आओ जल्दी। आइसक्रीम, आइसक्रीम वाला।
మీ దగ్గరకు వస్తున్నారు, మీకు తోచిన సాయం చేయవలసిందిగా కోరుచున్నాము.
दो क्या है, 5 रुपये ఎంత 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 బా బా బా.
ఎమ్మెల్యే తోచిన సాయం చేయవలసిందిగా కోరుతున్నాము.
అందరు दो जी, ऐसे डंबर देना सो.
విజయవాడ వరద బాధితుల సహాయార్థం మీకు తోచిన సహాయం చేయవలసిందిగా.
शुक्रिया. Very good. 5.
వరద బాధితుల సహాయార్థం, వరద బాధితుల కోసం నిధి సేకరణ చేయడం జరుగుతుంది. మీకు తోచిన సాయం చేయవలసిందిగా కోరుతున్నాము.
दो. Right, very good.
బాగున్నా.
సాయం చేయవలసిందిగా కోరుతున్నాము.
दो जी, 500 दो जी. రైట్.
బాధితుల కోసం, విజయవాడ వరద బాధితుల కోసం ఎమ్మెల్యే గారు
तुम्हारे तरफ.
ఎందుకు రాకూడదు?
విజయవాడ వరద బాధితుల కోసం ఎమ్మెల్యే గారు మీ షాప్ దగ్గరకు వస్తున్నారు.
मार.
మీకు తోచిన సాయం చేయవలసిందిగా కోరుతున్నాము.
రైట్.
విజయవాడ వరద బాధితుల సహాయార్థం ఎమ్మెల్యే గారు మీ షాప్ ముందుకు వస్తున్నారు. మీకు తోచిన సాయం చేయవలసిందిగా కోరుతున్నాము.
शुक्रिया भाई.
ఎమ్మెల్యే గారు మీకు తోచిన సాయం చేయవలసిందిగా కోరుతున్నాము. సాయం కోసం మీ దగ్గరకు వస్తున్నారు. మీకు తోచిన సాయం
दो दो.
నమస్తే, బాగున్నారా?
వరద బాధితులు अच्छा दो సార్. शुक्रिया సార్.
విజయవాడ వరద బాధితుల కోసం ఎమ్మెల్యే గారు మీ షాప్ దగ్గరకు వస్తున్నారు. మీకు తోచిన
निकालो निकालो. Super super.
MLA గారు గట్టి పార్థసారథి గారు మీ దగ్గరకు వస్తున్నారు. మీకు తోచిన సహాయతల సహాయార్థం మీ దగ్గరకు వస్తున్నారు.
Right right right. बस.
మన ఆదోని ఎమ్మెల్యే గారు మీకు తోచిన సాయం చేయవలసింది. బాధితుల సహాయార్థం
मुझे बना.
రూపాయి చాలు, డబ్బులు ఎక్కువ అక్కర్లేదు. మనసు ఉండాలి తప్ప.
ऐसा नहीं देते.
విజయవాడ వరద బాధితుల సహాయార్థం మనందరి సహాయం ఎంతో అవసరము. మన స్థానిక శాసనసభ్యులు ఎమ్మెల్యే గారు మన ముందుకు వస్తున్నారు. మీకు తోచిన సాయం చేయవలసిందిగా కోరుచున్నాము.
రైట్, शुक्रिया సార్.
విజయవాడ వరద బాధితుల సహాయార్థం మన స్థానిక శాసనసభ్యులు మీ ముందుకు వస్తున్నారు. మీకు తోచిన సాయం చేయవలసిందిగా కోరుచున్నాము.
అందరు ఏంటి, అందరు ఏంటి, కొంచెం జరగండి, కొంచెం జరగండి.
Vijayawada వరద బాధితుల సహాయార్థం మన స్థానిక శాసనసభ్యులు మీ ముందుకు వస్తున్నారు.
चलो चलो चलो.
మీకు తోచిన సాయం చేయవలసిందిగా కోరుచున్నాము.
क्या जा रहे?
విజయవాడ వరద బాధితుల సహాయార్థం మన శాసనసభ్యులు మీ ముందుకు వస్తున్నారు.
बड़ा बड़ा अमाउंट दो जरा.
మీకు తోచిన సాయం చేయవలసిందిగా కోరుచున్నాము.
500 दो तुम्हारे तरफ से. ये हमारे वास्ते नहीं तो వరద బాధితులు. వెరీ గుడ్, शुक्रिया भाई. వరద బాధితులకు మేడం, आपके तरफ से खुशी से 500 रुपये दो मैडम. शुक्रिया मैडम, thank you madam. दो महाराज, दो महाराज. రైట్, చాలు చాలేనా, చాలు. Right, very good, very good. చాలు చాలు. రైట్ రైట్ సార్, చలో చలో చలో, बाहर जाके. Right, very good. मान साहब, వెరీ గుడ్
విజయవాడ మన షాప్కి వస్తున్నారు. మీకు తోచిన సాయం చేయవలసిందిగా కోరుచున్నాము. మన షాప్ ముందుకు వస్తున్నారు. మీకు తోచిన సాయం చేయవలసిందిగా కోరుచున్నాము.
అండ్ వెరీ గుడ్. शुक्रिया महाराज, शुक्रिया. Right, thank you. ఏమన్నా देव साहब जरा వరద బాధితులు విజయవాడ 500 రూపాయలు. రైట్, शुक्रिया भाई.
షాప్కి వస్తున్నారు. మీకు తోచిన సాయం చేయవలసిందిగా కోరుచున్నాము.
निकाल निकाल भाई, अच्छा निकाल भाई.
ముందుకు వస్తున్నారు. మీకు తోచిన సాయం చేయవలసిందిగా కోరుచున్నాము.
500 రూపాయలు విజయవాడ వరద బాధితులకు విజయవాడ शुक्रिया భాయ్.
విజయవాడ వరద బాధితుల కోసం మన ఆదోని ఎమ్మెల్యే గారు మన షాప్కి వస్తున్నారు.
రైట్.
మీకు తోచిన సాయం చేయవలసిందిగా కోరుచున్నాము.
అయ్యవ్వా, అన్నీ కూడా అయ్యమ్మా. అవ్వా, పల్లీలు పల్లీలు అవ్వా. అయ్యాడా అయ్యాడా వెనకాల వెనక అవ్వా అవ్వా, దేవుడు సల్లాకి చూడాలి నీకు. రైట్.
విజయవాడ ఎమ్మెల్యే విజయవాడ వరద బాధితుల సహాయార్థం.
పద్ధతి కాదు, మనం తిరగాలి, మన చెమట బట్టి రోడ్లో తిరిగితే ప్రజలు ఎప్పుడు కూడా పెద్ద మనసు చేసుకొని ఎప్పుడు కూడా మనం పడే.
ఎమ్మెల్యే పార్థసారథి గారి పిలుపు మేరకు జోలు పెట్టి తిరిగిన మెయిన్ వీధుల్లో కలెక్షన్ చేస్తే ఒక ముక్కాలు గంటలోనే 22,550 రూపాయలు ప్రజలు సహకరించినారు. వారికి ఎమ్మెల్యే తరపున మా తరపున ప్రత్యేకంగా ధన్యవాదములు. ఎందుకంటే విజయవాడలో మనం దినం పేపర్లో చూస్తుంటాము, చాలా ప్రజలు చాలా బాధగా ఉండారు. ఒక కోటాధీశ్వరుడు వ్యక్తులు కూడా అన్నం లేక ఉన్నారు, అలా బాధగా ఉండారు. సో మనం ఉడతబతకగా సాయం చేసి ఎమ్మెల్యే గారి పిలుపు మేరకు అందరు అసోసియేషన్స్ కూడా పిలిచి ఖచ్చితంగా విజయవాడలో సాయం చేస్తామని కోరుతూ ఇంతటితో నమస్కారం.
ఈ కార్యక్రమం వారం రోజుల పాటు కొనసాగుతుంది. ఈ కార్యక్రమం.
ఏమ్మా? నేను నా తరపున ఎమ్మెల్యే గారికి ఈ యొక్క సహాయంకి 1,00,000 రూపాయలు ప్రామిస్ చేశాను.
వారం రోజులు కొనసాగుతుంది.
ఈ యొక్క కార్యక్రమం అంటే ఇతర చేంబర్ ఆఫ్ కామర్స్, మళ్ళీ ఇంకా అందరూ అందరు అసోసియేషన్, ఎందుకంటే డాక్టర్స్ అసోసియేషన్, ఐఎంఏ అసోసియేషన్ అందరినీ, ప్లస్ ఇప్పుడు పండగ కూడా పండగ వాతావరణం కూడా ఉంది కనుక ఒక వారం ఇది ఇలాగే కొనసాగుతుందని కోరుతున్నాను.
అన్ని అసోసియేషన్, టీచర్స్ అసోసియేషన్, private schools, teacher.
మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు ప్రజల వైపు నుంచి, ప్రజల దగ్గర నుంచి ఆర్థిక సాయం కానీ వస్తు రూపేణ సాయం కానీ తీసుకొని సీఎం రిలీఫ్ ఫండ్కి ఇవ్వడం అన్నది ఆనవాయితీగా జరుగుతున్నటువంటి కార్యక్రమం. అందులో భాగంగా సహృదయులైనటువంటి ఆదోని ప్రజల దగ్గరికి నేను జోలబట్టుకొని వచ్చాను. ఈరోజు తమకు తోచిన సాయాన్ని అందించి సాటి తెలుగు వాళ్ళను ఆదుకోవండి అని నేను విన్నవించుకుంటూ షాపు షాపుకు, ఇల్లుకి ఒక వారం రోజుల పాటు నేను ఈ దానాన్ని స్వీకరిస్తాను. దీన్ని తప్పకుండా సీఎం రిలీఫ్ ఫండ్కు లేదా ముఖ్యమంత్రి చెప్పినటువంటి ఏ కార్యక్రమానికైనా సరే వినియోగించి అక్కడ తెలుగు వాళ్ళని కాపాడుకుంటాం. అంతేకాకుండా ఆదోని వైపు నుంచి సుమారుగా 150 మంది మున్సిపల్ సిబ్బంది అక్కడికి పోయి ఉన్నారు, ఇంజనీర్లు అక్కడ పోయి ఉన్నారు, పోలీసులు అక్కడికి పోయి ఉన్నారు. వీళ్ళు బ్రహ్మాండంగా అక్కడ సేవ చేస్తా ఉన్నారు. వాళ్ళకందరికీ ధన్యవాదాలు చెప్పే కార్యక్రమాన్ని కూడా చేపడతాం. ఈరోజు ఆదోని ప్రజల గౌరవాన్ని పెంచే విధంగా ఆదోని నుంచి వెళ్ళినటువంటి సిబ్బంది అంతా కూడా సేవా కార్యక్రమాల్లో నిమగ్నమై ఉన్నారు. వాళ్ళకందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఆదోని ప్రజలందరూ పెద్ద మనసు చేసుకొని మన సాటి తెలుగు వాళ్ళు పడుతున్నటువంటి కష్టాలకు స్పందించి సాయం చేయాల్సిందిగా చేతులెత్తి వేడుకుంటా ఉన్నా.
ఆర్కే డెంటల్ క్లినిక్ గత 25 సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి RK dental clinic, shop number 19/417, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, Adoni. Contact phone 08512251525, cell 7396003394.
Padmagiri events. మీ ఇంట్లో ఏదైనా శుభకార్యం ఉందా? అయితే మేము తక్కువ ఖర్చుతో మీ యొక్క శుభకార్యం జీవితంలో ఎల్లప్పుడూ గుర్తుండిపోయేలా తీర్చిదిద్దుతాం. మా ప్రత్యేకత పెళ్లి పందిరి, హల్దీ, మెహందీ కార్యక్రమం, stage decoration, photography, videography, DJ sound system, orchestra, dandiya girls, వధూవరులకు welcome రథమ్స్, పల్లకీలు మరియు రుచికరమైన వెజ్ అండ్ నాన్ వెజ్ వంటలు కూడా చేయబడును. Catering service, boys, girls, ice creams, paan, fruit salad, welcome drinks మరెన్నో లభించును. మేము అన్ని రకాల సందర్భాలలో టీంతో ఈవెంట్ మేనేజ్మెంట్ సేవలను అందిస్తాం. మరిన్ని శుభకార్యాలకు మమ్మల్ని సంప్రదించండి. Proprietor K Uday Kiran, cell number 9182079760.